గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయండి. ఏ పూజ చేస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయి అంటారు?
కష్టాలన్నీ పోవాలి అంటే మనకి చాలా నోములు, వ్రతాలు ఇవన్నీ కనపడతాయి. భగవంతుడు సత్య రూపంలో ఉంటాడు కాబట్టి సత్యాన్ని పలకడం అనేది మొదటి వ్రతం.
సత్యం నిజమే, ఇప్పుడు నిజమే పలకాలి.
నిజమే పలకడం ఎప్పుడు నిజమే. దీన్ని మించిన గొప్ప వ్రతం అంటూ లేదు, గొప్ప పూజ అంటూ లేదు. అయితే మనకి కాలంలో కొన్ని పురాణాల్లో మనకి రకరకాల వ్రతాలు, రకరకాల నోములు, మనం కష్టపడ్డ వాళ్ళంతా ఇది చేయటం మూలాంచి ఇదంతా జరిగింది అని చెప్పి మనకు చాలా కనపడుతుంది. అదే ఈ ఈ కాలంలోనూ ఈ దేవతలు చూస్తే శివుణ్ణి కొలిచేవారు కొంతమంది, విష్ణువుని కొలిచేవారు కొంతమంది, అమ్మవారిని కొలిచేవారు కొంతమంది, వినాయకుడిని కొలిచేవారు, ఇలా మనకు కనపడుతూ ఉంటాయి. అయితే అన్ని రకాల పూజలకి, అన్ని రకాల దేవతలకు మూలం వచ్చేసి పరమాత్మ నారాయణుడు. కాబట్టి ఏకాదశి వ్రతం అని ఉంటుంది. అంటే ప్రతి పదిహేను రోజులకి మనకు వస్తుంది ఏకాదశి వ్రతాన్ని. మీరు పెద్దగా భారీగా కూడా ఆర్భాటంగా చేయక్కర్లేదు. చక్కగా పొద్దున్నే విష్ణు సహస్రనామం చేసుకోవటం, సాయంత్రం విష్ణు సహస్రనామం చేసుకోవటం, మీకు దొరికిన చక్కటి పూలను తీసుకురావటం, లేదా తులసి దళాలను తెచ్చుకొని దాంతో పూజ చేసుకోవటం. అయితే ఈ పూజలో కూడా మనకి షోడశోపచార పూజ అని మనకు కనపడుతుంది, మన అందరికీ తెలిసింది. అంటే పదహారు రకాల ఉపచారాలతో మనం పూజ చేయటం కనపడుతుంది. అందులో ఆవాహన, ఆసనం, అర్ఘ్యము, పాద్యము, ఆచమనీయం, నైవేద్యము, హారతితో మనకి ఇది పూర్తవుతుంది. దీంతో పాటు మన వాళ్ళు చాలా సులభంగా ఉండటానికి పంచోపచార పూజ అని ఉంది. అంటే దీపం, ధూపం, కొద్దిగా జలాన్ని ఉంచటం, అంటే వందన సమర్పణ, అంటే భగవంతుడికి పూర్తిగా మన యొక్క ఆ కోరికలన్నీ కూడా నివేదన చేయటం. అంటే ఈ నివేదన చేయటం ఎలా ఉంటుందంటే, ఒక చిన్న పిల్లోడిని మీకు ఏం కావాలి అని చెప్పే అడిగామనుకోండి, వాడు ఏమంటాడు, నాకు కారు కావాలి, నాకు చాక్లెట్ కావాలి, నాకు ఇది కావాలి. కొంచెం ఏజ్ వచ్చిన పిల్లలు అనుకోండి, నాకు యుఎస్లో వాడే మంచి మైక్రో ఐఫోన్ కావాలి, మైక్ ఉన్నవి కావాలి అని వాడు కోరుకుంటాడు.
ఐఫోన్
కొంచెం పెళ్ళైన పిల్లలు కాని వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు పిల్లలు కావాలనుకుంటారు. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఆరోగ్యం కావాలనుకుంటారు. బాగా అనుభవశాలి ఏమనుకుంటాడు, ఏదైతే నాకు ఉందో, ఏదైతే నాకు సహిస్తుందో అది నాకు కావాలి. అంటే అన్ని కా కోరికలకి, అన్ని కామ్యాలను తీర్చే సంకల్పం మనకి కావాలి. కాబట్టి ఇన్ని రకాల పూజలకి, ఇన్ని రకాల వాటికి మూలం ఏకాదశి వ్రతం. పైగా ఇది ఎలాంటిదంటే, ఈ మధ్య మనం చూస్తే జపాన్ లాంటి దేశంలో ఈ ఫాస్టింగ్, ఏకాదశి అంటే మనకి ఉపవాసంతో ఉన్న వ్రతం అన్నమాట. సాధారణంగా మన పూజలన్నీ అలాగే ఉంటాయి. ఇది చేయటం మూలాంచి శరీరం కూడా చాలా గొప్పగా ఉంటుంది.
అయితే ముఖ్యంగా ఆ డౌట్ ఏంటంటే, ఏ దేవుణ్ణి ప్రార్థిస్తే మన కష్టాలు పోతాయని ముఖ్యంగా
ఆ అది ఏకాదశి వ్రతానికి మనం చూస్తే ఏకాదశి వ్రతానికి కారణం మనకి శ్రీకృష్ణ పరమాత్మ. అంటే అన్ని దేవతల్లోని మనం చూస్తే అందరి దేవతలు మనకి ఒకలాగే కనిపిస్తారు, రకరకాల ఇవి ఉన్నా కూడా మన ఆర్తిని తీర్చేవాడు. అంటే శ్రీకృష్ణుడి యొక్క జీవితాన్ని మనం గమనిస్తే ఒక గొల్లవాడి కింద, ఒక యాదవుల కింద అందరి దగ్గర తిరిగినవాడు, అందరితో అంటే చిన్నపిల్లవాడు ఎలా ఉంటాడో అలా ఉన్నవాడు, స్త్రీ పురుష అందరితోనూ తిరిగినవాడు, అందరినీ కూడా తన తనకి చేర్చుకున్నవాడు.
అవును,
ఒకానొక సందర్భంలో ఇంద్రుడు లాంటి వాడు పగబడితే ఏడు రోజుల పాటు గోవర్ధనాన్ని ఎత్తినవాడు.
<laughs> కరెక్టే.
అంతకుమించి ఒక చిటికన వేలతో అంత బరువును మోసే పరమాత్మ ఉన్నప్పుడు మన కష్టాలు నష్టాలు మన యొక్క లాభాలు ఇవన్నీ దేనికి వస్తాయి? కాబట్టి ఇది దీంతో సంబంధించింది. కాబట్టి శ్రీకృష్ణ మంత్రాన్ని చేస్తూ ఉండండి. ఎందుకంటే మనకి ఇది కలిసంతాన ఉపనిషత్తు కూడా. ఈ శ్రీకృష్ణ పరమాత్మనే అందరూ వినాయకుడి దగ్గర నుంచి అందరూ ఉప ఉపాసన చేసిన వాళ్ళే. అంటే దేవత యొక్క అంతరం మనకి మామూలుగా కనపడుతూ ఉంటుంది.
అవునండి.
ప్రాథమికంగా చూస్తే మీకు అన్ని కెమెరాలు ఒకలాగా అనిపిస్తాయి.
అవును.
మీరు ఎప్పుడైతే టెక్నాలజీలోకి వెళ్తారో ఏ కెమెరా ఎలా వాడుతామో, ఎందుకు వాడతామో, దానిలో అడ్వాన్స్డ్, దాని లెన్సెస్, దానిలో ఉన్న అన్నీ మీకు తెలుస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా విశ్వరూపాన్ని దేవతల్లో ఏ దేవత చూపించలేదు, కానీ శ్రీకృష్ణ పరమాత్మ మాత్రం విశ్వరూపాన్ని చూపించి ఆ విశ్వరూపం మీరు ఫోటో చూస్తుంటే పటంలో మీకు అశ్విని దేవతలు, రుద్రుడు, సూర్యుడు, యముడు, చివరికి చచ్చే భీష్ముడు, అర్జునుడు కూడా కనపడతాడు అర్జునుడికి.
ఓకే.
అంటే ఆయన నిర్యాణం అయిపోయి తిరిగి పరమాత్మలో కలిసిపోవడం అంటే భూతము, భవిష్యత్తు, వర్తమానం మూడిటిని కూడా లయింప చేసుకున్న గొప్ప అర్చామూర్తి శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ పైగా మనకి చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, ఈ దేవతను పూజిస్తే నాకు కలిసి రావట్లేదు, నాకు సరిపోవట్లేదు, అలా చాలా మందికి ఉంటుంది. కొంతమందికి వినాయకుడు పూజిస్తే కలిసి రాదనుకుంటారు, కొంతమంది హనుమాన్ నాకు రాడనుకుంటారు, రాముని పూజిస్తే కష్టాలు అనుకుంటారు, ఇలా రకరకాలు అనుకుంటారు. కానీ శ్రీకృష్ణ పరమాత్మను పూజిస్తే నో సైడ్ ఎఫెక్ట్స్. కాబట్టి ఇందులో ఉంది ఇందులో లేదు అని కాకుండా అన్నీ తనలో నిక్షిప్తం చేసుకున్నవాడు. కాబట్టి ఆయనని రోజు పూజ చేయండి. మీకు ఇంకా ఓపిక ఉంటే ఏకాదశి రోజున ఎక్కువగా పూజ చేయండి.
అయితే గురుగారు, కృష్ణుడి విగ్రహం మన ఇంట్లో పెట్టుకోవచ్చా? మీరు కృష్ణుడి గురించి చెప్పారు కాబట్టి నాకు ఒక ధర్మ సందేహం వచ్చింది.
తప్పకుండా పెట్టుకోవచ్చు, విగ్రహాన్ని పెట్టుకోవచ్చు.
అంటే చాలా మంది ఏమంటారు పెద్ద విగ్రహాలు ఏదో చెప్తున్నారు,
గీతోపదేశం పెట్టుకోకూడదని ఒక ఒక చాలా మందికి ఒక నమ్మకం. అంటే గీతను ఉపదేశం చేస్తున్న కృష్ణుడు వెనకాల యుద్ధ సైన్యం ఉంటుంది కాబట్టి దాన్ని పెట్టుకోకూడదని ఒక అపోహ తప్పితే శ్రీకృష్ణ పటము విగ్రహం మాత్రమే ఈవెన్ బెడ్రూమ్ లో కూడా శ్రీకృష్ణుని పెట్టుకోవచ్చు. అంటే ఆయన విశ్వరూపాన్ని చూపించడంతో పాటు రాసలీల అంటే మనుషుల మధ్య సహజంగా ఉండే శృంగారాన్ని కూడా ఆయన పండించినవాడు. కాబట్టి ఒక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పటాన్ని బెడ్రూమ్ లో పెట్టుకుంటే దంపతుల మధ్య అన్యోన్యత వస్తుంది. రెండోది చక్కటి సంతానం కలుగుతుంది.
అలాగే పూజా గృహాల్లో కూడా పెట్టుకో. అలాగే మనకి లడ్డూ గోపాలని కనపడుతుంది. అలాగే ఉత్తరాదిలో చూస్తే ఎవరింట్లో ఏ విగ్రహాలు ఉండవు, కృష్ణుడి విగ్రహం మాత్రమే ఉంటుంది.
అవునండి.
ఆ లడ్డూను మోస్తున్న గోపాలని చిన్న మూర్తిని పెట్టుకుంటారు. కాబట్టి నిరభ్యంతరంగా పెట్టుకుంటారు. అయితే మనకేంటంటే ఇప్పుడు చాలా డెకరేటివ్ పీసెస్ గా పెట్టుకునే విగ్రహాలు వేరు, మన అర్చన చేసే విగ్రహాలు వేరు.
వేరు.
డెకరేషన్ కోసం పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకున్నా పర్వాలేదు. ఎప్పుడో ఏదో పండక్కో పబ్బానికో వచ్చి దానికి దండ వేసి బొట్టు వేసి వస్త్రాన్ని కట్టి చూపించడం. మీరు అర్చన చేసే విగ్రహం సాధారణంగా ఈ సైజు ఉండాలి, చిన్నది.
చిన్నది ఒక
మీరు రోజు అన్నాన్ని నివేదన చేయగలను అంటే నేను కొన్ని పాటించగలను అని ఉంటే ఈ హస్తం వరకే ఇస్తారు, అంతే.
హస్తం సైజు ఉండొచ్చు
దీని మించి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవటం అనేది మనకి అంత శ్రేయస్సు కాదు. ఎందుకంటే ఆ విగ్రహం అనేది ఏదో ఒక వస్తువు కాదు, ఒక అందులో పూర్తి భగవంతుడి యొక్క శక్తి ఉంటుంది. మీరు ఇంట్లో ఎక్వేరియం ఉందనుకోండి, మీరు పది రోజులు ఊరికి వెళ్తారు, ఏం చేస్తారు? పక్కవాడికి చెప్పి టైంకి ఎక్కువ వేయకు, మరి అది కూడా చెప్తాం మనం, ఎంత నేను నాలుగే వేస్తాను, నువ్వు నాలుగు వేయి, మూడు వేసినా పర్వాలేదు, ఐదు వేయకు.
కొద్దిగా ఆహారం ఎక్కువ
సో ఒక చెట్లకి, మనం పెంచే చేపలకి, మన ఇంట్లో ఉండే పెట్స్కి మనం ఉన్నప్పుడు భగవంతుడిగా మనం ఒక విగ్రహంలో నిక్షేపం చేస్తున్నప్పుడు ఆ శక్తి అంతా ఉంటుంది. కాబట్టి సాధారణంగా నియమితమైన సైజులో శ్రీకృష్ణ పరమాత్మని తప్పకుండా ఇంట్లో పూజలో పెట్టుకోవచ్చు
పెట్టుకోవచ్చు అన్నమాట. అంటే తెలియక పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతుంటారు వాళ్ళు ఏమన్నా,
అవి పూజలో పెట్టకూడదు. పైగా వాటికి ఏంటంటే ఇంకొక చిన్నది కూడా ఉంది. ఇప్పుడు సాధారణంగా మనం చూస్తే మట్టి విగ్రహాన్ని మన వాళ్ళు పెట్టుకోవద్దు అంటారు. ఎందుకంటే మట్టి విగ్రహం అనేది పగిలిపోతే సెంటిమెంట్,
కరెక్ట్, అది కారణం.
భగవంతుడు విశ్వాసంలో ఉంటాడు. సో విశ్వాసం అనేది ఎలా ఉంటుందంటే చాలా గొప్పది. మీకు అంతవరకు ఇచ్చిన నీళ్లు మంచి నీళ్ళు అని చెప్పించి, అయ్యో లేదండి ఇందాక మేము ఇచ్చిన గ్లాస్ నీళ్లు మామూలు కుళాయిలో పట్టేసాము, ఆర్వో కాదు అంటే అప్పటి వరకు లేని గొంతులో ఇది కిచకిచ మొదలవుతుంది, విశ్వాసం లాంటిది.
అవును.
సో అందుకని మట్టి విగ్రహాలు మిగతా విగ్రహాలు అయితే విరిగిపోయే వాటిని పెట్టుకోవద్దని చెప్పారు. అలాగే లోహంలో లోహంలో కూడా మనకి సాధారణంగా పంచలోహాలు, ఇప్పుడు పంచలోహాలు మనకి కొంచెం కాస్ట్లీను ఎక్కువయ్యాయి, పైగా చేసేవాళ్ళు కూడా మీకు సరైన వాళ్ళు దొరికితే మంచివి. లేదా ఇత్తడి లేదా రాగి విగ్రహాలు పెట్టుకోవచ్చు. బ్లాక్ మెటల్వి పనికిరావు, స్టీల్వి పనికిరావు, ఇండాలియం అల్యూమినియంవి మనకి విగ్రహాలు అర్చన చేయడానికి పనికిరావు. మళ్ళీ చెక్కవి పెట్టుకోవచ్చు. చెక్కవి కూడా ఇందాక అన్నట్టుగానే విరిగిపోయి లేదా షేప్ అవుట్ అయ్యే అవకాశం ఉంది. లేదా ఆ దీపం దగ్గరే పెట్టారనుకోండి, బై మిస్టేక్ కాలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే మీకు అర్చనకి యోగ్యమైనవో వాటిని పెట్టుకోండి. అలాగే మీకు తరతరాలుగా వస్తున్నాయి అనుకోండి, మీ నాన్నగారు తాతగారు చేసే విగ్రహాలు ఉన్నాయనుకోండి, వాటిని మీరు పరిశోధన చేయక్కర్లేదు.
తరతరాల నుంచి వస్తున్నాయి కాబట్టి
ఆస్తి అది. ఇల్లు ఎలాగో ఇవే అంతే. చాలా మంది ఇల్లు కూడా పాత ఇల్లు ఉన్నప్పుడు వాస్తు మీరు ప్రత్యేకించి చూపించుకోకర్లేదు. మీరు ఆ ఇంట్లో మీరు పుట్టారు, మీ నాన్నగారు పుట్టారు, మీ తాతగారు పుట్టారు, ఇంకా దానికి ఏం ఉండదు. ఇవి కూడా ఆస్తి లాంటివి, ఇవి కూడా వాస్తు లాంటివి. కాబట్టి వీటికి మీరు ఎటువంటి నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు.
అంటే గురుగారు ఇప్పుడు మీరు ఈ చేయి అంటే చెయ్యి అంత సైజు అయితే పర్లేదు విగ్రహం, కృష్ణుడు ఒకటేనా లేకపోతే ఏ విగ్రహమైనా
జానెడు. ఏ విగ్రహమైనా పెట్టుకోవచ్చు.